INQUILABTV prime time news కి స్వాగతం. ఢిల్లీలో రైతులు శాంతియుతంగా నిరసన చేపట్టిన సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీని నెరవేర్చి నల్ల చట్టాలను తొలగించి చనిపోయిన రైతులకు నష్టపరిహారం చెల్లించాలని CITU Warangal జిల్లా కార్యదర్శి ముక్కెర రామస్వామి డిమాండ్ చేశారు. లేకుంటే రాబోయే ఎన్నికల్లో రైతులు ప్రజలు బీజేపీకి గుణపాఠం చెప్తారని ఆయన పేర్కొన్నారు. ఢిల్లీలో రైతులు చేపట్టిన ఆందోళనలో రైతుపై పోలీసులు జరిపిన కాల్పుల్లో చనిపోయిన రైతుకు కోటి రూపాయలు ప్రభుత్వం ప్రకటించాలని డిమాండ్ చేస్తూ కరీమాబాద్ ప్రధాన రహదారిపై CITU ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో CITU జిల్లా కార్యదర్శి ముక్కెర రామస్వామి, నాయకులు రాఘవరెడ్డి, యాకూబ్ పాషా, ఇస్మాయిల్, జుబేదా, కిరణ్, ఎల్లమ్మ, రాజ్ కుమార్, మహేష్, సదానందం తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ నిరంకుశ పాలన, నరేంద్ర మోడీ నిరంకుశ పాలన ఖండించండి. నరేంద్ర మోడీ నిరంకుశ పాలన, రైతులపై నరేంద్ర మోడీ నిరంకుశ పాలన, ఢిల్లీలో రైతులపై కాల్పులను, ఢిల్లీలో రైతులపై కాల్పులను, నరేంద్ర మోడీ నిరంకుశ పాలన, రైతులపై నరేంద్ర మోడీ నిరంకుశ పాలన, జిందాబాద్, జిందాబాద్. రైతులపై నరేంద్ర మోడీ నిరంకుశ పాలన, ఢిల్లీలో రైతులపై కాల్పులను, ఢిల్లీలో రైతులపై కాల్పులను, ఢిల్లీలో రైతులపై కాల్పులను, ఢిల్లీ రైతాంగ కాల్పులను, ఢిల్లీ రైతులపై రైతాంగ కాల్పులను, ఢిల్లీలో రైతాంగం కాల్పులను, నరేంద్ర మోడీ నిరంకుశ పాలన, రైతులపై నరేంద్ర మోడీ నిరంకుశ పాలన ఖండించండి. నరేంద్ర మోడీ ఢిల్లీలో రైతులపై కాల్పులను, నరేంద్ర మోడీ నిరంకుశ పాలన, నరేంద్ర మోడీ నిరంకుశ పాలన ఖండించండి. ఢిల్లీలో రైతులపై కాల్పులను నరేంద్ర మోడీ చేపడతా ఉన్నాం. అందులో భాగంగా రైతులు గత సంవత్సరం చేసిన పోరాటంలో మరణించినటువంటి రైతులకు నష్టపరిహారం ఇవ్వాలని, అదేవిధంగా గిట్టుబాటు ధర కల్పించాలని ఇచ్చినటువంటి వాగ్దానాలను నెరవేర్చాలని రైతులు నిరసన కార్యక్రమం పోరాటం చేస్తూ ఉంటే నరేంద్ర మోడీ పోలీసు బలగాలను తీసుకొచ్చి రైతులపై కాల్పులు జరిపితే 5 రైతులు కాల్చినటువంటి పరిస్థితి ఉంది. అంతేకాదు, రైతులు గతంలో చనిపోయినటువంటి రైతులకు నష్టపరిహారం ఇవ్వకుండా, ఒప్పుకొని నష్టపరిహారం ఇవ్వకుండా కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసము ఈ 5 రోజులలో నిరసన కార్యక్రమం శాంతియుతంగా చేస్తూ ఉంటే కావాలని నరేంద్ర మోడీ ప్రభుత్వం, గత హర్యానా పోలీసులు, పంజాబ్ పోలీసులు, మధ్యప్రదేశ్ పోలీసులు కలిసి మొత్తం రైతులపై లాఠీ చార్జ్ చేసి బీభత్సంగా సృష్టించి రైతులను కాల్చి చంపినటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం ఎవరైతే చనిపోయిన రైతులు ఉన్నారో వాళ్ళకు కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి, అదేవిధంగా గిట్టుబాటు ధర కల్పించాలి, నల్ల చట్టాలను తొలగించాలని పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉంటే ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం నిరంకుశ పాలన వహిస్తూ ఈ రోజు రైతుల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి లేకుండా ఈరోజు ఇబ్బంది పాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసమే ఇప్పటికైనా నరేంద్ర మోడీ ప్రభుత్వం అర్థం చేసుకొని ఈరోజు ఏదైతే వాగ్దానం చేసినో ఆ వాగ్దానాలను తక్షణమే అమలు పరచాలి. అదేవిధంగా మొన్న చనిపోయినటువంటి కరణ్ సింగ్కు ఎంబడే కోటి రూపాయలు నష్టపరిహారం ఇచ్చి మిగతా చనిపోయినటువంటి రైతులకు నష్టపరిహారం చెల్లించి వెంటనే వాళ్ళకి ఏదైతే చెప్పినటువంటి హామీలు ఉన్నాయో అదేవిధంగా గిట్టుబాటు ధర కల్పించాలి, నల్ల చట్టాలను ఎత్తివేయాలనే ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ నిరసన కార్యక్రమం చేస్తా ఉన్నాం. అదేవిధంగా నువ్వు ఇచ్చినటువంటి వాగ్దానాలను ఒక అమలు పరచకుంటే రాబోయే ఎన్నికలలో పెద్ద ఎత్తున కార్మిక వర్గం, రైతులు, ప్రజలు నీకు తగిన గుణపాఠం చెప్తారని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. నా పేరు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.